తెలంగాణలో బతుకమ్మ సంబరాలు కొనసాగుతున్నాయి. హైదరాబాద్ కూకట్పల్లిలో ఘనంగా బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. నేటితో బతుకమ్మ సంబరాలు ఏడవ రోజుకు చేరుకున్నాయి. పూలను పేర్చి పూజలు చేస్తున్నారు మహిళలు. తీరొక్క పూలు పేర్చి బతుకమ్మ ఆడుతున్నారు.
వియ్యాలో జానకిని విలిసి వియ్యాలో, కైకమ్మ చేతుల్లో సన్నజాజులు తెచ్చి వియ్యాలో, చామంతి పూలతో వియ్యాలో, పూజింతు గౌరమ్మ వియ్యాలో, పూలు తెచ్చి వియ్యాలో, పెట్టింతు తల్లి వియ్యాలో, వియ్యాలో
బతుకమ్మ సంబరాలకు సంబంధించి తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి అజయ్ సిద్ధంగా ఉన్నారు. అజయ్,
ఇప్పుడు వియ్యాలో, కొలువు చాలించి వియ్యాలో,
ఎస్ బలరాం, తెలంగాణలో బతుకమ్మ సంబరాలు ఏడో రోజుకు చేరుకున్నాయి.
హలో శ్రీరామచంద్రుడు వియ్యాలో వచ్చనే అప్పుడు వియ్యాలో,
అంగరంగ వైభవంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ బతుకమ్మ ఉత్సవాలు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి సందర్భం కనబడుతుంది. మనం ప్రస్తుతం హైదరాబాద్లోని కూకట్పల్లిలో ఉన్నాం.
హలో రాణి వాసం వియ్యాలో, రాజుగా కూర్చుండి వియ్యాలో,
కూకట్పల్లిలో అత్యంత ఘనంగా బతుకమ్మ సంబరాలు అనేది జరుగుతున్నటువంటి పరిస్థితి చూసుకోవచ్చు. ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ చూసినా బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి.
హలో పిలిపిన తుమ్మలు వియ్యాలో, నారదూలనంత వియ్యాలో,
అయితే ఈ సంబరాల దగ్గర డీజే సాంగ్స్, డీజే పాటలకు, కొత్త కొత్త మ్యూజిక్లకు డ్యాన్స్లు వేయడం, స్టెప్లు వేయడం మనం సాధారణంగా చూస్తున్నాం.
హలో రంభదేవి సీత వియ్యాలో, రఘురాములప్పుడు వియ్యాలో,
కానీ ఇక్కడ కూకట్పల్లిలో జరిగేటువంటి బతుకమ్మ సంబరాల్లో మనం ఒకసారి చూడొచ్చు. ఓవరాల్ గా ఎక్కడ కూడా డీజే పాటలు లేవు, ఇక్కడ డ్యాన్సులు లేవు, స్టెప్పులు లేవు.
హలో అప్పుడు జానకి వియ్యాలో, ఏం చేసినది వియ్యాలో,
మహిళలు ఎంత అందంగా డ్యాన్సులు వేస్తున్నారో మనం ఒకసారి చూడొచ్చు.
బంగారు తలుపులు వియ్యాలో, పట్టుకొని చూసనే వియ్యాలో,
మహిళలు తాము ఏదైతే గత పది పదిహేను సంవత్సరాల క్రితం ఎలాంటి సంస్కృతి తెలంగాణలో ఉండేదో అలాంటి సంస్కృతి మనకిప్పుడు కూకట్పల్లిలో ఉన్నటువంటి బతుకమ్మ సంబరాలలో మనకు కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది.
బంగారు బంగారు కడుపులు వియ్యాలో, బంగారు తలుపులు వియ్యాలో, పట్టుకొని చూసనే వియ్యాలో,
ఎందుకంటే ఎంతో అందంగా తమ బతుకమ్మలను తయారు చేసుకొస్తున్నటువంటి మహిళలు అంతే భక్తి శ్రద్ధలతో తాము చప్పట్లు కొడుతూ పాటలు పాడుతూ ఆ ఆ బతుకమ్మలు అనేది ఆడుతున్నటువంటి ఆ సందర్భం మనం చూసుకోవచ్చు.
హలో ముత్యాల కడుపులు వియ్యాలో, తొక్కుతూ నిల్చనే వియ్యాలో, హలో ఆ సీత చూసనే వియ్యాలో, రామచంద్రుని వియ్యాలో,
ఒక వందల సంఖ్యలో ఇక్కడికి మహిళలు వచ్చి తాము అత్యంత భక్తి శ్రద్ధలతోటి ఈ బతుకమ్మల అనేది ఆడుతున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది మనకు.
తేరగనుల రాముడు వియ్యాలో, సీతను చూసి వియ్యాలో,
మనం ఈ బతుకమ్మకు సంబంధించినటువంటి చరిత్రకు మనం తీసుకుంటే సాధారణంగా ఈ ప్రతి సంవత్సరం కూడా ఈ సెప్టెంబర్ లేదా అక్టోబర్ నెలలో ఈ బతుకమ్మ సంబరాలు అనేది వస్తూ ఉంటాయి.
హలో అప్పుడు శ్రీరాముడు వియ్యాలో, ఏమి అంటాడు వియ్యాలో, రమ్మనట్టు కూడా వియ్యాలో, సీత వచ్చింది వియ్యాలో,
ఈ దీనికి సంబంధించినటువంటి ఆ బతుకమ్మకు సంబంధించినటువంటి కోలాహల వాతావరణం మనం చూసుకోవచ్చు.
చూసి ఆ సీత వియ్యాలో, మక్కువ పడుతుంది వియ్యాలో,
రంగురంగుల పూలను ఒక ఆ కోన్ మాదిరిగా పేర్చి బతుకమ్మలను అనేది తయారు చేస్తుంటారు.
హలో ఇక్కడ శ్రీరాముడు వియ్యాలో, అక్కడ జానకి వియ్యాలో,
ముందుగా బతుకమ్మలు స్టార్ట్ అవ్వడం కంటే బొడ్డెమ్మలు ఆడుతూ ఉంటారు. ఆ పెళ్లి కాని వాళ్ళు, చిన్న పిల్లలంతా కూడా బొడ్డెమ్మలు ఆడుతుంటారు. అయితే ఆ తర్వాత బతుకమ్మలు ఆడుతుంటారు.
తోలుకాడున్నాడు వియ్యాలో, దారి పంప వియ్యాలో,
ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఏడో రోజుకు చేరింది బతుకమ్మ సంబరాలు అని చెప్పుకోవచ్చు. మొత్తం తొమ్మిది రోజుల పాటు ఈ బతుకమ్మ సంబరాలు అనేది తెలంగాణలో సాగుతూ ఉంటాయి.
అప్పుడు అర్ధంగి వియ్యాలో, అప్పుడు వియ్యాలో,
అయితే ఈ బతుకమ్మ సంబరాల్లో మనం గత ఎప్పుడైతే పదిహేను సంవత్సరాల క్రితం చూసినటువంటి పరిస్థితుల్లో ఎలాంటి సంబరాలు జరిగేదంటే బతుకమ్మ పాటలు అంటే ఒక జీవిత గాథలు, ఒక పెద్దల ఏదైతే హిస్టారికల్ గా ఉన్నటువంటి జీవిత గాథలను చెప్తూ ఉంటారు.
హలో ఓ సీతాదేవి వియ్యాలో, రావమ్మ నీవు వియ్యాలో, ఓ అత్త పలుకుదాన వియ్యాలో, ఆట ఉన్నదాన వియ్యాలో,
అందులో భాగంగా రామాయణాన్ని ఉయ్యాల పాటల రూపంలో చెప్పడం కానీ, భీముని కథలను ఉయ్యాల రూపంలో చెప్పడం కానీ, మహాభారతం కథలను ఉయ్యాల రూపంలో చెప్పడం కానీ, ఒక మహిళల ఏ విధంగా తమ కష్టాలను పడుతూ ఉంటారు, తమ పనుల్లో భాగంగా ఏ విధంగా ఆ పనులు చేసుకుంటారు, ఒక ఆడపిల్లని ఇంటికి తీసుకురావడానికి ఏ విధంగా అమ్మవారు అమ్మవారి తరపు వాళ్ళు, తల్లిగారి తరపు వాళ్ళు మామ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు, అత్తగారి ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ ఏ విధంగా వాళ్ళని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు, వీటినన్నింటిని కూడా ఉయ్యాల పాటల రూపంలో పాడుతూ ఉంటారు.
ఇప్పుడు రఘురామ వియ్యాలో ఏమి చంపలేవు వియ్యాలో. నీవు వియ్యాలో వచ్చినప్పుడే వియ్యాలో. శ్రీరామచంద్రుడు వియ్యాలో ద్వారమున నిలిచిండు వియ్యాలో. శ్రీరామచంద్రుడు వియ్యాలో ద్వారమున నిలిచిండు వియ్యాలో.
అలాంటి పాటలను మనం మళ్ళీ ఈ రోజు కూకట్పల్లిలో మీ మన టెన్ టీవీ ప్రేక్షకులకు చూపించే ప్రయత్నం మనం చేస్తున్నాం.
ఊర్మిళమాల వియ్యాలో జనకి వియ్యాలో.
ఎందుకంటే తెలంగాణలో ఇప్పుడు ఎక్కడ చూసినా కూడా బతుకమ్మ సంగ సంబరాలు ఘనంగా జరుగుతున్నప్పుడు కూడా ఎక్కువగా డీజే పాటలతోటే ఎక్కువగా జరుగుతున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది.
హలో కలిసరి చేసిన వియ్యాలో కాంతలు నిలిచిరే వియ్యాలో.
కానీ అందుకు భిన్నంగా ఇప్పుడు కూకట్పల్లిలో ఉన్నటువంటి లో చూసుకున్నట్లయితే ఎంతో అందంగా పేర్చినటువంటి బతుకమ్మలను మనం చూసుకోవచ్చు.
లో రామ కలిసరి చేసిన వియ్యాలో కాంతలు నిలిచిరే వియ్యాలో.
మనం చూడవచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఇష్టంగా ఎంతో తమ పూలను, అంటే మనం పూజకు ఉపయోగించే పూలనన్నింటిని కూడా ఏర్చి పేర్చి ఒక పద్ధతిగా పేర్చి బతుకమ్మను అలంకరించి వాటి చుట్టూ తిరుగుతూ బతుకమ్మలను ఆడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకి ఇక్కడ కనబడుతుంది.
ఓ అప్పుడు శ్రీరాములు వియ్యాలో ఏమి చేసినాడు వియ్యాలో. ఓ శ్రీరా అప్పుడు తండ్రి వియ్యాలో వచ్చనే అప్పుడు వియ్యాలో. హలో ఆ సీతదేవిని వియ్యాలో తోలుకొని వచ్చవియ్యాలో.
ఒక చెప్పదక్కున్న విషయం అంటే ఇక్కడ ఈ రోజు కూకట్పల్లిలో ఉన్నటువంటి స్పెషల్ ఏంటంటే ఇక్కడ ఎవరు కూడా డీజే సాంగ్స్ కానీ పెట్టడం కానీ, లేకపోతే వాటి చుట్టూ పిచ్చి పిచ్చి స్టెప్పులు వేసుకోకుండా ఎగరడం కానీ చేయట్లేదు.
హలో సంతోషంతో వియ్యాలో ఆ సీతాదేవి వియ్యాలో.
మనం గత సాంప్రదాయం, బతుకమ్మ సాంప్రదాయం ఏ విధంగా కొనసాగేదో అలాంటి సాంప్రదాయం ఇక్కడ మనకు ఇక్కడ కనబడుతున్నటువంటి సిచ్యువేషన్ కనబడుతుంది.
హలో శ్రీరాముల దగ్గరికి వియ్యాలో వచ్చని జానకి వియ్యాలో.
బతుకమ్మలను ఇంకా కూడా తీసుకొస్తున్నటువంటి మహిళలను మనకు చూసుకోవచ్చు.
హలో అప్పుడు శ్రీరాములు వియ్యాలో ఏమి చేసినాడు వియ్యాలో.
ఆ వాళ్ళతో అసలు ఈ ఎప్పటి నుండి ఆడుతున్నారు, ఎన్ని రోజుల నుండి ఆడుతున్నారు ఈ బతుకమ్మ, ఈ విధంగా ఎన్ని రోజుల నుండి ఆడుతున్నారు ఏందన్నది వారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాం.
హలో సీత బట్టి వియ్యాలో దగ్గర తీసి వియ్యాలో.
అమ్మా, ఏం మీ పేరేం పేరమ్మా?
నేను చెప్పలేను.
హలో ఆ పైడి స్తంభాలు వియ్యాలో అది మూడి వియ్యాలో.
మీ పేరేం పేరమ్మా? ఎన్ని రోజుల నుండి ఆడుతున్నారు ఇక్కడ మీరు? ఎప్పటి నుండి వరకు తెలుసు మీకు బతుకమ్మ?
నైన్ డేస్ నుంచి.
నైన్ డేస్. అట్లా కాదు, మీ ఎన్ని సంవత్సరాల నుండి?
ఇయర్స్ ఫ్రమ్ ఎక్కడి నుంచి అంటే థర్టీ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ నుంచి అవుతుంది.
ముత్యాలహారములు వియ్యాలో పతకారములు వియ్యాలో.
ఫిఫ్టీ ఇయర్స్ నుండి.
అవుతుంది.
ఎప్పుడు ఇట్లనే ఆడతారా?
నాకే ఫిఫ్టీ ఇయర్స్.
మనం సాధారణంగా ఇప్పుడు బతుకమ్మలన్నీ డీజేలు అన్ని పెట్టుకునే ఊరుతారు, మీరు ఎట్లా
హలో స్త్రీలకు సిగ్గున వియ్యాలో అది మూడి పెట్టి వియ్యాలో.
ట్రెడిషనల్, ఎప్పుడూ ట్రెడిషనల్ సాంప్రదాయంగా.
ట్రెడిషనల్? మీకు ఎట్లా ఎట్లా అనిపిస్తుందమ్మా?
హలో అప్పుడు శ్రీరాములు వియ్యాలో ఏమి వియ్యాలో.
ఎన్ని ఎన్ని రోజులు ఆడుతా అంటే మీకు ఇక్కడ బతుకమ్మ ఆడడం ఎన్ని ఎన్ని రోజుల నుండి చూస్తారు మీరు?
నేను చిన్నప్పటి నుండి చూస్తున్నా, మమ్మీ వాళ్ళది ఇక్కడే.
హలో ఇంతసేపు వియ్యాలో దయమున ఉంటివా వియ్యాలో.
అన్ని దగ్గర దాండియా ఆడతారు కానీ ఇక్కడ మన సాంప్రదాయాన్ని పాటిస్తూ ఈ బతుకమ్మ ఆటనే చిన్న నుంచి పెద్ద వరకు ఇదే ఆడతారు.
హలో ఇవన్నీ పునకాలు వియ్యాలో ఓ సీతాదేవి
మీరేం చెప్తారమ్మా, ఈ ఇట్లా ఎట్లా ఎట్లా అనిపిస్తుంది బతుకమ్మలు?
మంచిగా అనిపిస్తుంది.
వియ్యాలో.
సంవత్సరానికి ఒక్కసారి కదా, తొమ్మిది రోజులు డైలీ ఒక డైలీ మంచిగా చేసుకొని వస్తాము.
హలో ఇల్లు ఇరువ నేను వియ్యాలో వచ్చి నానాడు వియ్యాలో.
డైలీ చిన్న చేసుకొచ్చి లాస్ట్ రోజు పెద్దది తీసుకొని వస్తాము సద్దుల బతుకమ్మ అనేసి.
ఎట్లా ఇక్కడ మనం అంటే మామూలుగా అంత సిటీలో డీజేలు పెట్టుకొని ఎగరడం ఇవన్నీ చూస్తాం.
హలో నాడు చూసిన నేను వియ్యాలో నీ నాటకాలు వియ్యాలో.
ఇప్పుడు మీరు చప్పట్లు కొట్టుకుంటే దాదాపు ఇప్పటికి వన్ అవర్ అవుతుంది ఆడబట్టి. ఎంతసేపు ఆడతారు ఇట్లా ట్రెడిషనల్ గా ఆడడం ఏంటంటే?
హలో ఇల్లు ఇరువ నేను వియ్యాలో వచ్చిన నాడు వియ్యాలో.
ఇది మాకు తరతరాల నుంచి కూడా కూకట్పల్లిలో మాత్రమే ఉంటుంది ఇట్లా ట్రెడిషనల్ గా ఆడడము. ఊరి పెద్ద మనిషి అయిన సుశీలమ్మ గారు పాట పాడుతూ ఉంటుంది. వారి పాటకు తగ్గట్టు లయబద్ధంగా చప్పట్లు కొడుతూ ఇలా మాకు వీలైనంత వరకు దాదాపు టూ త్రీ అవర్స్ కూడా ఆడతాము.
హలో నాడు చూసిన నేను వియ్యాలో నీ హెరతాపాలు వియ్యాలో.
ఇక్కడ ఆడిన తర్వాత మళ్ళీ చెరువు దగ్గర ఒక గంట సేపు ఆడతాము.
హలో ఆ మాటలు విని వియ్యాలో మా సీతాదేవి వియ్యాలో.
ఇదే విధంగా ఆడతాము. ఇప్పటి వరకు అయితే మా కూకట్పల్లిలో డీజేలు కానీ ఇంకా వేరే ఆట కానీ ఇదే సాంప్రదాయబద్ధమైన ఆటతోటే ఆడుతున్నాం.
హలో సిగ్గున భయమున వియ్యాలో తల వంచుకొని వియ్యాలో.
ఇది మనం చూడవచ్చు, బతుకమ్మలు ఆడుతున్నారు, ఎంతో ట్రెడిషనల్ గా ఆడుతున్నారు. ఆ మనం చూడవచ్చు ఒక పెద్ద మనిషి అక్కడ కూర్చొని పాటలు పాడుతున్నారు.
హలో ఆ సీత కలముతో వియ్యాలో అనుకొని కూర్చుండే వియ్యాలో.
ఆమె పాడేదాన్ని అందరూ కోరస్ గా పాడుతున్నటువంటి సందర్భం మనకు కనబడుతుంది.
హలో అప్పుడు శ్రీరాముడు వియ్యాలో ఏమి చేసినాడు వియ్యాలో.
మనం ఆమె పాటలు కూడా చెప్పించే ప్రయత్నం. అమ్మ, ఎన్ని రోజుల నుండి పాటలు పాడుతారు మీరు ఇది?
వారం రోజులు అయితే
అట్లా కాదు, మొత్తం ఎన్ని సంవత్సరాల నుండి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు? మీ చరిత్ర ఏంది అసలు?
నలభై నలభై సంవత్సరం
నలభై సంవత్సరాలు. అప్పటి నుండి మీరే పాటలు పాడతారా?
ఇసుకపోతాడు. ఇక పాట అంతా వట్టిది అవుతుంది. జర్ర జర అయినాక చెప్తలే.
ఇదిగో అమ్మ మాట్లాడమంటే కూడా నేను పాట పాడాలి, అందరు బతుకమ్మ ఆడతారు, నేను తర్వాత మాట్లాడతా కానీ ప్రస్తుతం అయితే నేను పాట పాడాలంటూ కూడా పాటకే ప్రాధాన్యత ఇస్తుంది తప్ప దాదాపు నలభై సంవత్సరాల నుండి ఈ బతుకమ్మ ఆడుతున్నట్టుగా ఆమె అయితే మనకి ఇక్కడనే హిస్టారికల్ ప్లేస్ లో ఉన్నటువంటి ఆ అంటే ఒక నలభై సంవత్సరాల నుండి ఇదే స్థాయిలో ఒక ట్రెడిషనల్ గానే మేము ఆడతాం.
అప్పుడు శ్రీరాముడు వియ్యాలో ఏం చేసినాడు వియ్యాలో. ఓ సీతకు వేసిన వియ్యాలో ముళ్ళను ఇస్తేనే వియ్యాలో.
ఎప్పుడు కూడా డీజేలు పెట్టడం కానీ ఆ స్టెప్స్ వేయడం కానీ మేము ఎప్పుడు చేయలేదు.
హలో సీతను ఎత్తుకుని వియ్యాలో.
మేము ఇట్లా ట్రెడిషనల్ గా ఆడడమే మాకు అలవాటు అంటూ కూడా ఆ చెప్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఒక అమ్మ పెద్దమ్మ పాడుతుంటే ఆ ఈ బతుకమ్మల చుట్టూ అందరూ కూడా ఆ బతుకమ్మ అలా ఆడుతూ తిరుగుతూ తాము పెంచుకున్నటువంటి పూజలు చేసిన పూజలు చేస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది.
ఎవరిదో మా లాకెట్ బతుకమ్మట ఎవరిదో ఉన్నదట ఇక్కడ వచ్చి తీసుకోబండి.
అయితే ఈ బతుకమ్మలన్నింటినీ దాదాపు ఇక్కడ మనం మూడు గంటల సేపు ఇక్కడ ఆడుతాము.
షెడ్ర దొరికిందట నిన్న.
తర్వాత ఇక్కడ నుండి చెరువు దగ్గర వెళ్ళి కూడా అక్కడ ఆడతాము అంటూ కూడా చెప్తున్నటువంటి సందర్భం అయితే మనకి ఇక్కడ కనబడుతుంది.
శ్రీరామచంద్రుడు వియ్యాలో సంతోషంతో
పూలు ముఖ్యం, మనం బతుకమ్మను పేర్చే క్రమంలో కీలకంగా ఉపయోగించే పూలు మనం మీకు చూపించే ప్రయత్నం నేను చేస్తాను.
హలో సీతకు వేసిన వియ్యాలో ముళ్ళను ఇస్తేనే వియ్యాలో.
బతుకమ్మ మనం చూడొచ్చు, దాదాపు ఆ చూసుకున్నట్లయితే నాలుగు ఫీట్లు ఉంది. నాకంటే కొంచెం హైటే ఉంది.
హలో సీతను ఎత్తుకుని వియ్యాలో అంతంపురములకు వియ్యాలో.
ఆ మొత్తం కింద నుండి ఒక చీర వేసుకొని పెట్టడం జరిగింది. మొత్తం నాలుగు ఫీట్లు ఐదు ఫీట్ల వరకు కూడా బతుకమ్మ ఉంటుంది. మనం బతుకమ్మ ఎంత అందంగా పేర్చారో చూడొచ్చు.
హలో అంతంపురములకు వియ్యాలో బయలుదేరినాడు వియ్యాలో.
కీలకమైనటువంటి పూలు తంగేడు పూలు, అదేవిధంగా ఆ గునుగు పూలు, ఇది చూసుకున్నట్లయితే మన టేకాకు సంబంధించినటువంటి పూలు, అదేవిధంగా సీతమ్మ జడలు, బంతి పూలు, ఇట్లా ఈ పూలన్నింటినీ కూడా ఒక అందంగా పేర్చి బతుకమ్మలను అయితే తయారు చేసుకొస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది.
హలో బంగారు పాన్పులు వియ్యాలో కూర్చుండబెట్టి వియ్యాలో. హలో సీతకు సేవలు వియ్యాలో చేసుకుంటూ ఉండే వియ్యాలో.
మనకు ఒక ఇక్కడ ఒక పూల వనం, ఒక పూల పూల వనం ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా బతుకమ్మలను అయితే తీసుకొచ్చిర్రు.
హలో ఆ సీతాదేవితో వియ్యాలో రామచంద్రుడు వియ్యాలో.
చాలా అందంగా అంటే తమ ఒంట్లో ఉన్నటువంటి చెట్లను, అదేవిధంగా అందమైన మొక్కలను, ఆ ఆకులను, అదేవిధంగా పువ్వులను అన్నింటినీ కూడా పేర్చి ఇక్కడికి తీసుకొచ్చి బతుకమ్మనైతే ఆడుతున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది.
సంతోషంతో వియ్యాలో సరసంబులాడి వియ్యాలో.
అయితే ఇక్కడ అంటే ఎక్కువ స్థాయిలో పెద్ద స్థాయిలో ఆ మహిళలు ఇక్కడికి తరలి రావడంతో కొంత ఇక్కడ ప్లేస్ కూడా కంజెస్ట్ కావడంతో కూడా మరొక ప్లేస్ లో ఇటు పక్కనే ఇంకొక ప్లేస్ లో కూడా అంటే ఆడుతున్నటువంటి సిచ్యువేషన్ మనకు కనబడుతుంది.
హారాజు వియ్యాలో
మొత్తం ఓవరాల్ గా చూసుకున్నట్లయితే తెలంగాణలో జరుగుతున్నటువంటి ఏదైతే బతుకమ్మ సంబరాలు ఏవైతే ఉన్నాయో బతుకమ్మ సంబరాలు ఏవైతే ఉన్నాయో అవి అత్యంత వైభవంగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఆ ఈ ఈ రోజు ఏడో రోజుకు చేరుకున్నది, ఇంకా రెండు రోజులు మాత్రమే ఉన్నది. ఏడాదికి ఒకసారి వచ్చే ఈ బతుకమ్మను మేము చాలా సంతోషంగా భక్తి శ్రద్ధలతో కూడా జరుపుకుంటామంటూ కూడా ఆ వీళ్ళు చెప్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. ఏం చెప్తారమ్మా బతుకమ్మ గురించి?
ఏం చెప్తాం,
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుండి ఆడుతారు మీరు?
చాలా ఏళ్ళ నుంచి ఆడుతున్నాం. ఇక ట్యాప్ ట్యాప్కి ఇట్లనే ఆడతాం, ఇట్లనే ఆడతాం ఎప్పుడైనా.
ఇట్లనే ఆడతారా?
ఆ, ఏం పెట్టం,
ఎందుకు డీజేలు అంటే అవంటే నచ్చదా? ఏం బెటరు ఇట్లా ఆడడం మీకు నచ్చుతుంది, ఇట్లనే మంచిగా ఉంటుందా?
ఆ, ఇట్లనే మంచిగా ఉంటుంది. వెనకటి నుంచి పెద్దల నుంచి ఇదే ఆడతారు, ఇట్లనే ఆడతాం.
మీరేం చెప్తారమ్మా బతుకమ్మ గురించి?
ఏం లేదు,
ఏం పేర్చుకొచ్చిరా బతుకమ్మ మీరు?
పేసుకొచ్చింది.
పేర్చుకొచ్చి ఏం చెప్తారమ్మా?
ఇక్కడ చాలా బాగా అవుతుందండి బతుకమ్మ.
అంటే మీ ఊరు ఇదా లేకపోతే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిరా?
నే మా అత్తయ్య వాళ్ళ ఊరు ఇది.
అత్తయ్య ఊరు ఇది.
ఆ. ఒక ఎయిటీ ఇయర్స్ బ్యాక్ నుంచే అవుతుంది.
ఓకే, తాను ఎనిమిది సంవత్సరాలుగా నేను చూస్తున్నా, మా అత్తగారి ఊరు ఇదంటూ కూడా చెప్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. చాలా అందంగా ఆ మహిళలైతే తమ బతుకమ్మ పండుగను, బతుకమ్మ సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ కూకట్పల్లిలో జరుపుకుంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. మనం అత్యంత ప్రాధాన్యత ఇచ్చి అత్యంత ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే, ఒకవైపు సంస్కృతి చెడిపోతుంది, డీజేల వైపు వెళ్తున్నారు, పిచ్చి పిచ్చి స్టెప్స్ వేస్తున్నారు, బతుకమ్మల చుట్టూ ఆ విధంగా ఎగరడం సరైంది కాదని ఒకవైపు పెద్దలు చెప్తున్నప్పటికీ కూడా, మరొక వైపు చాలా మంది డీజేల వైపే వెళ్తున్నప్పటికీ కూడా దానికి భిన్నంగా కూకట్పల్లిలో జరుగుతున్నటువంటి బతుకమ్మ సంబరాలు అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ డీజేలు పెట్టుకొని బతుకమ్మలు ఆడే వారికి ఆ నిదర్శనంగా వాళ్ళకి ఎవరైతే వాటిని చేంజెస్ చేసుకురావాలి, మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే బతుకమ్మ ఆడారో ఆ విధంగానే ఆడుకోవాలి అన్న ఒక సంప్రదాయాన్ని కొనసాగించాలన్న ఒక ఇండికేషన్ అయితే ఈ కూకట్పల్లి వాసులు అయితే ఇస్తున్నట్టుగా మనకు కనబడుతుంది. అయితే ఈ బతుకమ్మ ఆటల్లో ఎన్ని మార్పులు వచ్చినా కూడా కూకట్పల్లిలో జరిగేటువంటి బతుకమ్మ సంబరాల్లో ఇప్పటివరకు ఎలాంటి మార్పులు రాలేదు.
Okay,
దాదాపు నలభై సంవత్సరాల నుండి మేము ఇక్కడ బతుకమ్మలు ఆడుతున్నాం. ఈ విధంగానే ఏదైతే గతంలో సాంప్రదాయ పద్ధతిలో ఏ విధంగా అయితే ఆడామో అదే విధంగా మేము బతుకమ్మ సంబరాలను ఆడుతాము, ఇదే విధంగా కొనసాగిస్తామంటూ కూడా ఇక్కడ ఉన్నటువంటి మహిళలు చెప్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనబడుతుంది. Balaram.
thank you Ajay.